Medaram Sammakka Saaralamma జాతర 3 రోజుల పాటు తెలంగాణలో జరిగేటువంటి ఈ యొక్క గిరిజన జాతరకు వివిధ రాష్ట్రాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు అక్కడికి చేరుకుంటారు. 2 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ జాతర కోటి మందికి పైగా భక్తులు దర్శించుకొని ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ఇప్పటికే మన్ననలు పొందుతుంది. ఈ సందర్భంగా మేడారం జాతరకు సంబంధించినటువంటి అనేక అంశాలను తెలుసుకునేందుకు భక్తులు చాలా ఉత్సుకతను చూపిస్తుంటారు. ఇప్పటికే ఆ చిలుకల గుట్ట నుంచి ఏ విధంగా అమ్మవార్లను తీసుకువస్తారు, అదే రకంగా 3 రోజుల వరకే మేడారంలో ఎందుకు కుంకుమ భరణిని అక్కడ పెడతారు, ఇలా రకరకాలకు సంబంధించినటువంటి కథనాలన్నీ కూడా ఇప్పటివరకు మనం విని ఉంటాం. కానీ ఇక్కడ జంపన్న వాగు గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు మేడారంకి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ముందుగా జంపన్న వాగులో స్నానం ఆచరిస్తారు? జంపన్న వాగు ఎందుకు ఎర్రగా ఉంటుంది? జంపన్న వాగు ఆ కలర్లో ఉండడానికి గల కారణాలేంటి? దీని వెనుక ఉన్నటువంటి చరిత్ర ఏంటి? సంపన్న వాగు జంపన్న వాగుగా ఎలా పేరు రూపాంతరం చెందింది అనేటువంటి విషయాలపైన అనేక మందికి తెలియకుండా ఉన్నటువంటి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మేడారం జాతరకు వచ్చేటువంటి అసంఖ్యాకమైనటువంటి భక్తులందరూ కూడా మొదటగా మేడారంలో ఉన్నటువంటి జంపన్న వాగు వద్ద తమ తమ స్నానాలను ఆచరించిన తర్వాత అమ్మవార్లను దర్శించుకునేటువంటి కార్యక్రమం చేస్తుంటారు. అంతేకాకుండా జంపన్న వాగులో స్నానం ఆచరిస్తే ఆరోగ్యంగా ఉంటామని గిరిజన వీరయోధుల వీరత్వం కారణంగా జంపన్న వాగులో స్నానం చేసిన ప్రతి ఒక్కరిలోనూ ఆత్మవిశ్వాసం పెరుగుతుందని చాలామంది నమ్ముతారు. అసలు ఎందుకు సంపన్న వాగు జంపన్న వాగుగా మారింది అనేటువంటి కథను ఇప్పుడు ఒకసారి చూద్దాం. కాకతీయ రాజులకు సామంతరాజుగా ఉన్నటువంటి మేడారం రాజు పడిగిద్దరాజు మేడారంలో వచ్చిన కరువు కాటకాలతో అప్పుడు కప్పం కట్టలేక కాకతీయ రాజులకు ఎదురు తిరిగాడు. ఫలితంగా కాకతీయ రాజులు మేడారం రాజ్యంపై యుద్ధం ప్రకటించారు. పడిగిద్దరాజు కుటుంబం, పడిగిద్దరాజు, పడిగిద్దరాజు భార్య సమ్మక్క, సమ్మక్క కుమార్తె సారలమ్మ, సారలమ్మ భర్త గోవిందరాజులు, మరో కుమార్తె నాగులమ్మ, సమ్మక్క కుమారుడు జంపన్న కాకతీయ రాజులతో జరిగినటువంటి యుద్ధంలో వీరోచితంగా పోరాడతారు. యుద్ధంలో పడిగిద్దరాజు, గోవిందరాజులు, నాగులమ్మను కాకతీయ సేనలు వెన్నుపోటుతో పడవడంతో మృతి చెందారు. అప్పటికే యుద్ధంలో తీవ్ర గాయాల పాలై పోరాటం చేస్తున్న జంపన్న వారి మరణ వార్త విని శత్రువుల చేతిలో ప్రాణాలు కోల్పోవడం ఇష్టం లేక సంపెంగ వాగులు దూకి ప్రాణత్యాగం చేస్తాడు. నాడు జంపన్న రక్తంతో ఎరుపెక్కినటువంటి ఆ సంపెన్న వాగు నేటికి ఎర్రగానే ఉంటుందని చరిత్రకారులు చెప్తుంటారు. అయితే సంపెన్నవాగు గోదావరి నదికి ఉపనదిగా ఉంది. సహజంగా గోదావరి నీరు ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి ఆ వాగుల్లో నీరు ఎర్రగా ఉంటుందనేది మరికొందరి వాదన. ఏదేమైనా కూడా జంపన్న వాగులోని ఎర్రటి నీటిలో పవిత్ర స్నానం చేయడం వల్ల తమను రక్షించే Sammakka Saaralamma త్యాగం గుర్తుకు వస్తుందని, వారిలో అది ధైర్యాన్ని నింపుతుందని గిరిజనుల నమ్మకం. ఒకప్పుడు గిరిజనుల నమ్మకం ఇప్పుడు అందరి నమ్మకంగా మారింది. అందుకే జంపన్న వాగులో స్నానం ఆచరించి సమ్మక్క కొడుకును ప్రార్థించిన తర్వాతనే తల్లుల గద్దెల వద్దకు వెళతారు భక్తులు. మేడారం జాతరకు వచ్చే ప్రతి ఒక్కరు కూడా జంపన్న వాగులో స్నానం చేసిన తర్వాతే తల్లుల చెంతకు వెళ్ళటం కనిపిస్తుంది. ఆ విధంగా సంపన్న వాగుకు జంపన్న వాగు అనేటువంటి పేరు ప్రఖ్యాతిలోకి వచ్చింది.